ఇక్కడే అనుకుంటా ఆ చైనా పాప అడ్రస్ చూద్దాం అందరూ కూర్చోండి నాయనా నిన్నే మోసేజ్ అని పిలిచారు అని పిలిచారు నీకు ఈ విభూతి ఇస్తాను రోజు మూడు సార్లు నీళ్లలో కలుపుకుని తాగు నీ సమస్య పరిష్కారం అయిపోతుంది ఒకటి రెండు మూడు నీ సమస్యలన్నీ తీరిపోతాయి మోషేజీ నా సమస్యలు మీకు ఇంకా చెప్పనే లేదు అవసరం లేదు నాయన ఇలా ప్రతి చిన్న వాటికి ఓవర్గా రియాక్ట్ అయ్యేవాడు జీవితం నాకిపోయి పెళ్ళం లేచిపోయి బిజినెస్ ఎత్తిపోయి ఉంటాయన్న విషయం నాకు అర్థమైంది క్లియర్ గా భారీ పోతే ఆటో వెనకాల ఆర్టీసీ బస్సు వెనకాల ఆడదాని వెనకాల పడకూడదు నాయన దెబ్బైపోతావు గాంజు గాంజాయ్ కూడా తాగాల ఇదే కంగారు ఇదే కంగారుతో సంసారం కూడా చేస్తావా లేక మూర్ఖుడా గాంజు అంటే శిష్యుడు అని అర్థం మూషూజీ అంటే చైనా భాషలో గురువు అని అర్థం నేను నా మంత్రశక్తిని అంతా చైనాలో క్యూఓసీలు అభ్యసించాను అంటే నేర్చుకున్నాను మోషోజీ మీరు ఒకసారి అమెరికాలో ఉన్న మా అన్నయ్య వాళ్ళ ఇంటికి రావాలి గురువు గారు వస్తానంటున్నారు మీ పాస్పోర్ట్ నెంబర్ అవి ఇస్తే వీసా తీసుకోండి మా గురువు గారి పాస్పోర్ట్ లేదుగా గాజు మోషుజీ మరి చైనా ఎలా వెళ్ళారు గోడదూకి వెళ్ళాడయ్యా నీకు అవసరమా గాజు మోషుజీ ఇలాంటి ఫార్మాలిటీస్ అన్ని సామాన్య ప్రజలకు రా మనకు కాదు మనం సాజూశీలం అంటే దేవుని కుమారుడని అర్థం మోషీజీ మొన్న మీరు ఇచ్చిన మంత్రం పనిచేయట్లేదు ఒకసారి వచ్చిన వాళ్ళను మళ్ళీ రాని చెప్తాను కదా గాంజు అంటే సైన మంత్రాలు కదా పెద్దగా గ్యారెంటీలు ఉండవు అమ్మా ఇప్పుడు కొత్త మంత్రం చెప్తాను బాగా దీక్షగా నేర్చుకో బిషు బిషి సుజికో హోండా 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 గురుగారు గురుగారు ఎందుకు వెళ్ళిపోతున్నారు నా ప్రాబ్లం క్లియర్ చేయడానికి ఇలాంటి మెకానిక్ గా ఎలా చెప్పారు మంత్రం పేరు చెప్పి కారు పేరు తెలియదా అమతం తెలీదా కొట్టే పట్టేడు గురుగారికి అర్జెంట్ గా మాత్రం చెప్పాలి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను నా కల్లో ఒక దయ్యం పంచుపూతాల సాయంతో చంపేస్తుంది ఇప్పటికే మూడు సార్లు చంపేసింది ఐదోసారి కళ్ళలో నన్ను చంపిన తర్వాత నేను నిజంగానే చనిపోతానట ఇలా మీలో ఎవరికైనా జరుగుతుందా అలా జరుగుతుంటే నాకేమైనా సలహాలు ఇవ్వగలరా థ్యాంక్ యూ ఇంకా లేవలేదా లేరా ఫ్రెష్ అవ బయటికి వెళ్దాం ఎరా రాత్రి ఎక్కువైందా ఇప్పుడు దాకా లేవలేదు ఏంట్రా ఇది జీలో ఇలా పోస్ట్ చేసావేంటి నిజమేనా మామూలుగా ఇలాంటివి నువ్వు నమ్మవు కానీ ఇలా పోస్ట్ చేసావంటే మ్యాటర్ చాలా సీరియస్ అని అర్థమైంది ఏం చేద్దాం అనుకుంటున్నావు నాకు తెలిసిన ఒక ఉన్నారు మా గురువు గారు ఒకసారి కలుద్దామా వద్దురా అలాంటి వాళ్ళని చాలా మంది కలిశాను కానీ యూజ్ లేదు బహుశా ఇతను కలిసినా యూజ్ లేకపోవచ్చు వేస్ట్ ఆఫ్ టైం వారం రోజులు వెళ్ళి వచ్చేసరికి చాలా విషయాలు తెలుసుకున్నావురా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తున్నావు మూసుకొని రెడీ అవ్వు అయినా నాకు ఈ విషయం చెప్పాలనిపించలేదరా మరీ అంత కానివాణి అయిపోయాను అది కాదురా బ్రహ్మాస్మి ఎవరు నువ్వు నువ్వే ఎందుకు వచ్చావు నేను నువ్వు ఇలా చెప్తే వినవే ను రావులమ్మనే ఎందుకొచ్చావ్ అది నా కాంటి పెళ్ళాడాలని చూస్తుంది అందుకే దీన్ని చంపాలని వచ్చా అది కుదరదు వెళ్ళిపో ఇది కుదరదు దీన్ని చంప్ దీన్ని అమ్మవారి పాదాల వద్ద నలపై ఒక్క రోజులు దీక్షలు ఉంచిన నిమ్మకాయ తీసుకురా ఇది ఎలా వెళ్ళదో నేను చూస్తాను అయ్యో అమ్మాయికి ఏమైంది ఏం పర్లేదు కొద్దిసేపు తర్వాత మీ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళండి నేను హాస్పిటల్కి వెళ్తున్నాను వీళ్లను పంపించేసి నువ్వు త్వరగా వచ్చేసా ఓకే సార్ వే టుడే ఈవినింగ్ నేను అబ్రోడ్ వెళ్తున్నాను ఓకే ఈ వీక్లో ఉన్న అపాయింట్మెంట్స్ అన్ని క్యాన్సిల్ చేసి షూర్ సార్ నమస్తే సార్ నమస్తే సార్ మా అబ్బాయి రిపోర్ట్స్ మా అబ్బాయిని నిలబడిన మీరే కాపాడాలి నువ్వు లోపటికి వెళ్ళి ఆ సెటప్ రెడీ నీ పేరేంటి మా అబ్బాయి మాట్లాడలేదు సార్ వాళ్ళని బయటికి తీసుకెళ్ళు సార్ పదండి సార్ బయట పదండి అమ్మా నిన్నే అడుగుతున్నా నీ పేరేంటి పవన్ కుమార్ ఓకే పవన్ మీ పేరెంట్స్ పేరేంటి పవన్ నిన్నే అడిగేది మీ పేరెంట్స్ పేరేంటి అవును నువ్వు అసలు మేడం నుంచి ఎలా పడ్డావు అవసరం ఏమొచ్చింది నీకు వెళ్ళి వాళ్ళ పేరెంట్స్ని ని ఏమైంది డాక్టర్ మా అబ్బాయి పరిస్థితి ఏంటి డాక్టర్ కౌన్సిలింగ్ ఇస్తే క్యూర్ అవుతుందా కౌన్సిలింగ్ ఇవ్వాల్సింది అతనికి కాదు మీకు అసలు మీ అబ్బాయికి ఏం జరిగింది అనుకుంటున్నారు నిజమే డాక్టర్ పడలేదు దూకాడు ఆత్మహత్య చేసుకోవడానికి ఆత్మహత్య వాడికి అంత అవసరం ఏముంది మీరే కల్పించారు మీరు ఏం చెప్తున్నారు అర్థం కావట్లేదు డాక్టర్ మీరే మనం పిల్లలకు అవసరమైనవన్నీ క్షణాలు ఇస్తాం కానీ వాళ్ళ ఆశయాలను మాత్రం అసలు అర్థం చేసుకో అది కాక వాళ్లను మనం ఎలా చూడాలనుకున్నామో మన ఆశల్ని వాళ్ళ మీద బలవంతంగా రుద్దుతాం అలాంటప్పుడు పిల్లలు మనకి వాళ్ళ లక్ష్యాలను చెప్పుకోలేక మీరు చెప్పినట్టు వాళ్ళు ఉండలేక అప్పుడప్పుడు ఇలాంటి చర్యలకు పాల్పడుతుంటారు పైదవే మీ అబ్బాయికి ఇది ఫస్ట్ టైం అనుకుంటున్నారా కాదు మూడోసారి మీ అబ్బాయిని మళ్ళీ బాగు చేసిన ఇలాగే ప్రయత్నిస్తుంటాడు కాబట్టి ఇతన్ని ఇలాగే వదిలడం చాలా మంచిది లేదు డాక్టర్ నా కొడుకు మళ్ళీ ఆత్మహత్య చేసుకునే అవసరం రాదు కాదు కాదు మళ్ళీ కల్పించం చిన్నప్పుడు వాడికి విమానం ఇష్టం అంటే కొనిచ్చాను డాక్టర్ కానీ ఇప్పుడు వాడికి వాడే వచ్చి నానా నేను పైలట్ అవుతా అంటే ఒప్పుకోలేదు డాక్టర్ వాడిని మనిషిని చేసి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి డాక్టర్ సార్ నాకు డౌట్ అక్కడ మాంత్రికులా ఇక్కడ సైక్యట్రిస్ట్లా రోగాలు నయించేస్తున్నారు కదా ఈ రెండు విధానాలు మీకు ఎలా సాధ్యమయ్యాయి అదైనా ఇదైనా రెండు మెదడుని కంట్రోల్ చేసే విధానాలే ఎవరు దేనికి లొంగుతారో దాన్ని బట్టి ట్రీట్మెంట్ చేయడమే హలో నమస్తే సార్ శాస్త్రి మార్నింగ్ బిజీగా ఉండి మాట్లాడడం కుదరలేదు ఏంటి విషయం మా ఫ్రెండ్ అమర్ గురించి మీకు చెప్పాను గుర్తుందా సార్ అయితే వాడికి విచిత్రమైన ప్రాబ్లం ఉంది దాని గురించి మీతో మీరు అపాయింట్మెంట్ ఇస్తే వచ్చి కలిసి మీతో మాట్లాడతాను సారీ శాస్త్రి నాకు అర్జెంట్గా ఫారెన్ వెళ్ళే పడింది వన్ వీక్లో వస్తాను అప్పుడు కలుద్దాం అప్పుడు కష్టం సార్ ఒకసారి మా వాడి ప్రాబ్లం వింటే మీకే అర్థమవుతుంది రియల్లీ సారీ శాస్త్రి అంత టైం లేదు ఓ చేయి నువ్వు నాకు అతని పేరు పుట్టిన తేదీ సమయం పంపించు చూసి చెప్తాను అలాగే సార్ మీకు మెయిల్ చేస్తాను